5వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము Jeremiah 20వ అధ్యాయము 11వ వచనము. పరాక్రమము గల శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు. సహోదరి సహోదరులారా, ప్రభువు మనకు తోడుగా ఉన్నాడు. ప్రభువు ఎంతో గొప్ప దేవుడు. ప్రభు యొక్క గొప్ప శక్తిని మానవులముగా మనం గ్రహించలేము. అద్భుతాలను, ఆశ్చర్యక్రియలను జరిగించు గొప్ప దేవుడు. ప్రభు మనకు తోడుగా ఉంటే ఎన్నో గొప్ప కార్యాలను మనం చేయగలము. కేవలము మన జ్ఞానముపై, బలముపై ఆధారపడితే విజయాన్ని సాధిస్తాము అని చెప్పలేము. కానీ ప్రభు మనకు తోడుగా ఉంటే తప్పకుండా మనం విజయాన్ని సాధిస్తాము. మనం ఏ పని చేయాలని అనుకున్నప్పటికీ ప్రభు యొక్క సహాయం కోసము ప్రార్థించి అప్పుడు ఆ పనిని మొదలు పెట్టాలి. ప్రభు కృప మనకు తోడుగా ఉంటే మన శక్తికి మించిన కార్యాలను మనం చేయగలము. ప్రభువే మన తరఫున యుద్ధం చేసి మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. యుద్ధము యెహోవాదే. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మీ కృప మాకు తోడుగా ఉంటే మేము ఎన్నో గొప్ప గొప్ప కార్యాలను చేయగలము తండ్రి. మా జ్ఞానాన్ని, బలాన్ని లేదా మనుషులను నమ్ముకునే వారముగా కాకుండా మీపై ఆధారపడి మేము జీవించాలి ప్రభువా. అద్భుతాలను, ఆశ్చర్యక్రియలను జరిగించు గొప్ప దేవుడవు తండ్రి. ప్రతి చిన్న విషయంలోనూ మీపై ఆధారపడుతూ, మీ సహాయం కోసము ప్రార్థిస్తూ, మీ చేత మేము నడిపింపబడుతూ, మేము చేసే ప్రతి పనిలోనూ మీ ద్వారా మేము విజయాన్ని పొందుకునే వారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి, ఆశీర్వదించి, అభిషేకించమని, చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.